ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరపున పోటీ చేయబోయే నూట డెబ్బై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అనకాపల్లి ఒకటి పెండింగ్ పెట్టారు. ప్రకటించిన తర్వాత సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ చర్చ అనేది జరుగుతూ ఉంది. అదేంటి అంటే, పవన్ కళ్యాణ్ మీద వంగా గీత గారిని, నారా లోకేష్ మీద లావణ్యను, బాలకృష్ణ మీద దీపికను, ముగ్గురిని కూడా మహిళల్నే బరిలోకి దించారు. మహిళల చేతిలో వీళ్ళ ముగ్గురిని ఓడించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్లాన్ వేశారు అని. సరే, ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది లేదు అన్నదానికి రాబోయే రోజుల్లో జనం సమాధానం చెప్పాలి. కానీ బట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మహిళా సాధికారత గురించి, మహిళలు ఆర్థిక పురోభివృద్ధి సాధించడం గురించి తన ప్రతి నిర్ణయం కూడా మహిళల చుట్టూనే తీసుకుంటూ వస్తున్నారు. మహిళ బలోపేతమైతే ఆ కుటుంబం బలోపేతమైతే ఆ సమాజం బలోపేతమవుతే రాష్ట్రం దేశం బలోపేతమవుతుంది అని చెప్పి బలంగా నమ్మినారు. కాబట్టి ఇప్పుడు రెండు పార్టీలోనూ ప్రధానమైన నాయకులుగా ఉన్న వాళ్ళ మీద మహిళల్నే బరిలోకి దించడం ద్వారా మహిళా శక్తిని కూడా చాటి చెప్పాలి అని. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణకు హిందూపురం ఉంది. హిందూపురం చరిత్రలో ఏ ప్రధాన పార్టీ కూడా ఇప్పటి వరకు ఒక మహిళను బరిలోకి దించలేదు. ఒక మహిళను బరిలోకి దించలేదు. ఫస్ట్ టైం బాలకృష్ణ మీద దీపిక బరిలోకి దిగుతూ ఉంది అక్కడ. సో ఇంకా లోకేష్ మీద లావణ్య, పవన్ కళ్యాణ్ మీద వంగా గీత. ఇప్పుడు కనుక ఈ ముగ్గురు కనుక ఇన్ కేస్ మహిళల చేతిలో ఓడిపోయారు అని అనుకోండి, ఈ ముగ్గురు కనుక, సో సక్సెస్ఫుల్గా చిరంజీవి సరసన ల్యాండ్ అయిపోతారు. చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలో పాలకొల్లు తిరుపతి నుంచి పోటీ చేసినప్పుడు తిరుపతి ప్రజలైతే గెలిపించారు పాలకొల్లు. పాలకొల్లులో అప్పుడు కూడా ఒక మహిళా అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థిని చేతిలో ఓడిపోయారు చిరంజీవి గారు. ఇప్పుడు చిరంజీవి సరసన పవన్ కళ్యాణ్ వెళ్తారా, బాలకృష్ణ వెళ్తారా, లోకేష్ వెళ్తారా, ముగ్గురు వెళ్తారా, ఇద్దరు వెళ్తారా, ఎవరు వెళ్ళరా ఏంటి అన్నదానికి డెఫినెట్లీ ఆ నియోజకవర్గాల్లో ఓటర్లు సమాధానం చెప్పాలి. అండ్ రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు మరికొన్ని ఎక్కువ సీట్లే ఇచ్చారు కూడా. ఆయన మహిళా సాధికారత మాటల్లోనే కాదు చేతల్లో కూడా చూపెడుతూ ఉన్నారు.